తమిళనాడులోని అరుణాచలం క్షేత్రం పేరుపై ఇప్పుడు వివాదం నడుస్తుంది. ఇటీవల కర్ణాటక నుంచి Thiruvannamalai వెళుతున్న ఓ తమిళనాడు ఆర్టీసీ బస్సు బోర్డులో తిరువన్నామలైకి బదులు అరుణాచలమనే బోర్డు పెట్టారు. దీంతో ఈ ఫోటో కాస్త వైరల్గా మారి ఆ పేరుపై వివాదం చెలరేగింది. అరుణాచలం బోర్డు పెట్టిన కండక్టర్ను తమిళనాడు ఆర్టీసీ వెంటనే సస్పెండ్ చేసింది. అయితే బస్సుకు అరుణాచలం బోర్డు పెట్టిన కండక్టర్ తీరుపై తమిళ తంబీలు సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది తమ దేవుడి పేరును మార్చేందుకు ప్రయత్నిస్తున్నారని తమిళులు మండిపడుతున్నారు. దీంతో ఇప్పుడు ఆ క్షేత్రాన్ని ఏ పేరుతో పిలవాలో అర్థం కావడం లేదని కొంతమంది భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా తమిళులంతా తిరువన్నామలై అని పిలుస్తారు. అక్కడ కొలువై ఉన్న అరుణాచలేశ్వరుణ్ణి అన్నామలైగా కొలుస్తారు. అందుకే తమిళులందరికీ ఆ ఊరు పేరు తిరువన్నామలైగా, అక్కడ కొలువై ఉన్న శివుణ్ణి అన్నామలైగా పూజించడం మాత్రమే తెలుసు. ఇప్పటికీ చాలామంది తమిళులకు, ముఖ్యంగా తెలుగు, కన్నడ భక్తులు తిరువన్నామలైను అరుణాచలం అనే పిలుస్తారని కూడా తెలీదు. అక్కడ స్థానికులకు ఆ ఊరు పేరు తిరువన్నామలై అని పిలిస్తేనే అర్థమవుతుంది. ఆటోవాళ్లలు, స్థానిక వ్యాపారస్తులకు కొద్దిమందికి మాత్రమే తిరువన్నామలైను అరుణాచలం అని కూడా పిలుస్తారని తెలుసు. అయితే ఒకప్పుడు తిరువన్నామలైను అన్నామలై, అరుణగిరి అని కూడా పిలిచేవారని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఇక్కడ విచిత్రమేమిటంటే తమిళులు వ్యతిరేకించే అరుణాచలం అనే పేరును తమిళనాడు దేవాదాయ శాఖే అధికారికంగా ఆ దేవాలయానికి పెట్టింది. ఆ ఆలయం పేరు ఆరుల్మిగు అరుణాచలేశ్వర దేవస్థానం అని రాసింది. కాని ఇదంతా తెలియని తమిళులు ఆ పేరుపై వివాదం చేస్తున్నారు. అయినా మనం నమ్ముకున్న దేవుణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. అరుణాచలేశ్వర అన్నా, తిరువన్నామలేశ్వర అన్నా అన్నీ ఆయనే, అంతా ఆయనే. దేవుడికి పేరు కన్నా ఆయన పైన మనకున్న భక్తి విశ్వాసాలే చాలా ముఖ్యమని మనమంతా గుర్తుంచుకోవాలి.